Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి నేటి దినము కొరకై అనుగ్రహిస్తూ వస్తుంటున్నట్టి వాగ్దానము కీర్తనలు తొంభై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదువుకుంటాం. కీర్తనలు తొంభై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఇక్కడ ప్రత్యేకంగా రెండు ప్రాముఖ్యమైన మాటలు మనము చదువుతూ వచ్చినాము. ఒకటి, యెహోవాకు నమస్కారము చేయటం. రెండవది, యెహోవా సన్నిధిని వనకటం. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో దేవునికి అనగా యెహోవాకు నమస్కారం చేసేవారిగా మనం ఉండాలి. నమస్కారము చేయటము అంటే ఏమిటి అంటే, మన భాషలో దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చిన ఆత్మీయ కోణములో ధ్యానించినట్లయితే నమస్కారము చేయటమే దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటం. ఏ విధంగా చేయాలి అంటే ఇక్కడ రాస్తూ వచ్చినాడు, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని.
ప్రియమైన వారలారా, దేవుని నమస్కరించేవారు, లేకుంటే దేవుని ఆరాధించేవారు, దేవుని స్తుతించేవారు, దేవుని మహిమపరిచేవారు పరిశుద్ధమైన అలంకరణ కలిగిన వారుగా ఉండాలి. ఏంటిది పరిశుద్ధమైన అలంకరణ అంటే? ఈ లోక సంబంధమైన ఆభరణాలు కాదు. మరేమిటి అంటే పరిశుద్ధమైన అలంకరణ అది దైవభక్తితో కూడినది. అది ఏమిటంటే నీ క్రియలు దేవునికి ప్రీతికరముగా ఉండాలి. నీ జీవితం, నీ జీవన శైలి, నీ క్రియలు, నీ ఆలోచన, నీ తలంపులు అవి పరిశుద్ధమైనవిగా ఉండాలి. అవే పరిశుద్ధమైన అలంకరణకు గుర్తుగా ఉంటున్నవి. కనుక ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇట్టి పరిశుద్ధమైన అలంకరణతో ప్రభుని మనము ఉదయకాల సమయంలో ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుని నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. పరిశుద్ధత లేకుండా ప్రభుని మహిమపరచలేము. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టలేము. అందుకనే ఆరాధించే మన జీవితంలో పరిశుద్ధత అనేది చాలా కీలకమైనది, మూల ఆధారముతో కూడినది. ప్రియ సహోదరుడా, వ్యర్థముగా ప్రభుని ఆరాధించకూడదు. పరిశుద్ధత లేకుండా ప్రభుని ఆరాధించకూడదు. ఒకవేళ ఆరాధిస్తే అది ప్రభువుకు ప్రీతికరముగా ఎంచబడదు. కనుక మన జీవితంలో మొట్టమొదటిగా పరిశుద్ధత ఎంత అవసరం, అట్టి పరిశుద్ధమైన అలంకరణతో ప్రభుని మనం ఆరాధించాలి. రెండో మాట చూస్తే, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఆరాధించే మనము ప్రభు సన్నిధానంలో ఎంతో భయము, భక్తి, ఎంతో విధేయత కలిగిన వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానములో ప్రభు ఎదుట మనం ఆయనకు భయపడాలి. ఆయన సన్నిధిని మనము గౌరవించాలి. ఆయన సన్నిధిలో మనము ఎంతో వినయముతో, భక్తితో, భయముతో మనము ఉండాలి. చాలాసార్లు ప్రభు సన్నిధానంలో అనాలోచనగా ప్రవర్తించే వాళ్ళు లేకపోలేదు. కానీ అలా చేయటము మంచి పద్ధతి కాదు.
కొంతమంది ఆరాధనకి ప్రాముఖ్యత ఇవ్వరు. ఆరాధన సమయంలో ప్రభు సన్నిధిలో కూర్చోరు. ప్రభు బిడ్డలతో ఆరాధనలో ఏకీభవించరు. అలాగనే కొందరు ప్రభు సన్నిధానంలో వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది బహుశా నీకు ఇప్పుడు తెలియకపోవచ్చేమో, కానీ దాని ప్రతిఫలము ఒక దినాన నువ్వు అనుభవిస్తావు. అప్పుడు ఎంతో సిగ్గుపడతావు. అయ్యో, నేను దేవుని సన్నిధానంలో అనాలోచనగా ప్రవర్తించిన, దేవుని సన్నిధానంలో నేనెంతో అక్రమంగా జీవించినాను అని పశ్చాత్తాపపడతావు. నీ జీవితంలో నష్టపోయినప్పుడు, పతనమైనప్పుడు, అప్పుడు నీకు నీ లోపాలనేవి కనపడుతూ ఉంటవి. కనుక ప్రియమైన వాళ్ళారా, అటువంటి పరిస్థితి మనలోకి రాకుండానట్లు నేడు అను సమయం ఉండగానే ప్రభు సన్నిధానంలో మనం భయపడటం నేర్చుకోవాలి. ప్రభు సన్నిధానంలో మనం వనకాలి. ప్రభు ఉన్నాడు మన మధ్యలో అన్న విషయాన్ని మనము మర్చిపోకూడదు. కనుకనే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడే మరి సత్యము ఏమిటంటే, యెహోవాకు నమస్కరించే మనము పరిశుద్ధమైన ఆత్మీయమైన అలంకరణను మనం కలిగి ఉండాలి. ఇది మొదటి విషయం. రెండవదిగా, ఆయన సన్నిధానంలో మనము వణికే వారముగా, ఆయనను మహిమపరిచే వారముగా మనం ఉండాలి. ఎందుకు అంటే భక్తుడు రాస్తూ వచ్చినాడు కీర్తనలు తొంభై ఆరో అధ్యాయం నాలుగో వచనంలో, యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు. మన దేవుడు మహాత్యము కలిగినవాడు, అధిక స్తోత్రము పొందదగినవాడు. ఇంకా చెప్పాలంటే సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. చూడండి, దేవుడు ఎంత మహిమ కలిగిన వాడో, ఆయన ఎంత స్తోత్రములకు అర్హుడో, ఆయన ఎంతగా దేవతలందరికంటే పైవాడో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అట్టి దేవుడు అట్టి శ్రేష్ఠుడు మన మధ్యలో ఉన్నప్పుడు మనం ఆయన ఎదుట ఏ విధంగా ఉండాలి, ఆ విషయాన్ని మనం గమనించాలి. అందుకని భక్తుడు ఈ మాటలు రాస్తూ వచ్చినాడు. మరొక మాట రాయబడుతూ వచ్చింది, చదువుకుంటాం. కీర్తనలు తొంభై ఆరో అధ్యాయము తొంభై ఆరో అధ్యాయము ఆరో వచనం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. ప్రియమైన వాళ్ళారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో, ఎక్కడ ప్రభునామం ఘనపరచబడుతుందో, ఎక్కడ ప్రభు సన్నిధిని చేరి వస్తామో అక్కడ దేవుడు ఉంటున్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అందుకని దేవుని సన్నిధిలో చాలా భయము భక్తితో మనము జీవించాలి. మన ఇష్టం వచ్చినట్లు మనం ఎక్కడ కూడా ప్రవర్తించకూడదు. ఎక్కడ కూడా ప్రభు సన్నిధిని మనము అఘోరపరచకూడదు. ప్రభు సన్నిధిని అనాలోచనగా మనము ప్రభు సన్నిధిలో నడుచుకోకూడదు. కనుక ప్రియమైన వారులారా, ఇటువంటి ఆత్మీయమైన కోణంలో మనము దేవుని సన్నిధిలో ప్రీతికరంగా భయభక్తులతో నడుచుకున్నప్పుడు మనల్ని చూచి అనేకులు మేలు పొందుతారు. మన ద్వారా ప్రభుకు మహిమ కలుగుతుంది. ఆ రీతిగా దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైనట్టి మా యేసు ప్రభువా, జీవము కలిగిన దేవా, జీవాధిపతి, మహోన్నతుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దివారాత్రములు పొగడబడుచున్న దేవా, మీ కొందనాలు. నీతి న్యాయము కలిగిన దేవా, మీ కొందనములు చెల్లిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో చేరువచ్చిన ప్రజలందరిని బట్టి, నీ మాటలు వింటున్న నీ బిడలైన వారందరిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. వారి ఆశ తీర్చుము, వారి ఆకలి తీర్చుము, వారి అక్కర తీర్చుము, వారి కోరికలను నెరవేర్చుము, వారికి కావలసిన సమృద్ధిని దయచేయము, వారికి కావలసిన విడుదల దయచేయండి, వారికి కావలసిన స్వస్థత దయచేయండి. ఎవరైతే అప్పులలో, బాధలలో, ఇబ్బందులలో, శోధనలో ఉన్నారో వారికి కావలసిన విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. పాప క్షమాపణ, రక్షణ, మారు మనస్సు లేకుండా ఎందరైతే ఉంటున్నారో వారిని దర్శించుము. వారికి కావలసిన రక్షణ మార్గాన్ని మీరు బోధిస్తూ రమ్మని ప్రార్థిస్తుంటున్నాను. చీకటిలో ఉన్నవారికి వెలుగును కలగచేయము, అంధకారములో ఉన్నవారికి నీ తేజో మహిమ కనుపరచుము, పాప శాపములో ఉన్నవారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను.
ఓ ప్రభువా, నీ యందు ఆశ కలిగిన ప్రాణములను మీరు తృప్తిపరిచి నీ మేళ్లతో నింపుతూ రండి. నీ బిడ్డలకు కావలసిన ఆశీర్వాదం, దీవెన మీరు దయచేస్తూ రండి. నీ యొక్క రాకకై నీ బిడ్డలను సిద్ధపరచుము. సంతానము కొరకే ఆశపడుచున్న వారికి సంతానాన్ని మీరు దయచేయము. అప్పుల్లో ఉన్నవారికి కావలసినట్టి ప్రభా విడుదల దయచేయము. ఉద్యోగాలలో ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి ప్రమోషన్స్ దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అలాగనే కుటుంబం యొక్క రక్షణ కొరకు ఆశపడుతున్న ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, కుమారులను ప్రభా వారి ప్రార్థనలను మీరు ఆలకించి వారి కుటుంబం అంతటికి రక్షణ కార్యమును మీరు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థిస్తుంటున్నాను. ఓ తండ్రి, దైవ సేవకులను, పరిశుద్ధులను, విశ్వాసులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సార్వత్రిక మా సంఘములను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుంటూ రండి. అనేకమైన స్థలాల్లో జరుగుతున్న పరిచర్యలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను. మా దేశ భద్రత కొరకు ప్రార్థిస్తుంటున్నాను. అలాగనే మా దేశంలో ఉంటున్న మా స్నేహితులు ప్రభా, ఆయా భాషలు, ఆయా ప్రాంతాల్లో ఉంటున్న ప్రజలందరినీ ప్రభా మీరు రక్షించమని ప్రార్థిస్తూ సకల మహిమ, ఘనత, స్తుతి, ప్రశంసలు మీకు ఆరోపిస్తూ మిషనరీస్ కొరకు ప్రభా, అలాగనే మా తండ్రి సేవకుల కొరకు, అలాగనే వాక్య పరిచర్య చేస్తున్న వారి కొరకు, అలాగనే ప్రభా మా తండ్రి సంఘంలో సువార్త భారంతో పనిచేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ మా దేశ సరిహద్దు ప్రాంతాల్లో పనిచేస్తున్న సైనిక దళాలను కూడా మీరు భద్రపరచమని ప్రార్థిస్తూ మా దేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థిస్తూ ప్రభువా మీరే మా తండ్రి హెబ్రోను సంఘమును ఆశీర్వదిస్తూ రమ్మని యేసు ప్రభునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మా ప్రియమైన వారులారా, మీరు ఎలాగున్నారు? మీరు క్షేమంగా ఉన్నారని ప్రభు నామంలో విశ్వాసమును, నమ్మికను మేము కలిగి ఉంటున్నాము. మీరు మా కొరకు చేస్తున్న ప్రార్థనలను బట్టి మేమెంతగానో మీకు రుణస్థులమై ఉంటున్నాము. దేవుడు తన మహాకృపలో పరిచర్యను దీవిస్తూ, బలపరుస్తూ ఆశీర్వదిస్తుంటున్నాడు. ఇంకను మీ ప్రార్థనలను, మీ యొక్క విజ్ఞాపనలను మేము కోరుకుంటున్నాము. ఈ దినము మనకి ఇవ్వబడిన దేవుని యొక్క వాక్యము కొరకై మనము ఆయన వైపు చూస్తాము. ఈరోజు మనకి ఇవ్వబడిన హెబ్రోను క్యాలెండర్లో నుండి ఈ దిన వాగ్దానాన్ని మనం చదువుకుంటాము.